శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నీతిసారం. వివేకవంతుడు నీతిజ్ఞుడు అయినవాడు గుణహీన పత్నిని, దుష్టమిత్రుని, దురాచారి అయిన రాజుని, కుపుత్రుని, గుణహీన కన్యని, కుత్సిత దేశాన్ని దూరం నుంచే వదిలేస్తాడు. కలియుగంలో ధర్మం మానవ సమాజం నుంచి దూరంగా పారిపోతుంది. తపస్సులో స్థిరత ఉండదు. మానవుల హృదయాలకు సత్యం దూరమైపోతుంది. మనుషుల కపట వ్యవహారమగ్నులై బతుకుతారు. బ్రాహ్మణులు ఆశపోతులైపోయి ధనదాహంతో మసులుతారు. పురుషులు స్త్రీల అడుగులకి మడుగులొత్తడమే తమ జీవిత పరమార్థంగా భావిస్తారు. స్త్రీలు తమ మనసును, బుద్ధిని స్థిరంగా పెట్టుకోలేకపోయినా తెలివితేటలు, అందచందాల ఆసరాతో లోకాన్ని ఒక ఆట ఆడిస్తారు. కాబట్టి ఈ కలికాలంలో నీచ ప్రవృత్తి గలవారే పెద్ద పెద్ద పదవుల్లోకి వచ్చి దేశాన్ని ఏలుతూ మొత్తం లోకాన్నే భ్రష్టు పట్టించడంతో సుజనులకు సామాన్య జీవనం కూడా మిక్కిలి కష్టసాధ్యమైపోతుంది. పోయిన వాళ్లే ధన్యులనిపిస్తుంది. ఉన్నవాళ్ళు పోయిన వారికి తీపి గుర్తులు కాకుండా చేదు జ్ఞాపకాలు అవుతారు. ఎప్పటికప్పుడే ఆహా, మృతులెంతో అదృష్టవంతులో కదా, ఈ అరాచకాన్ని, ఈ దేశం ముక్కలైపోవడాన్ని, ఈ సమాజం సర్వభ్రష్టత్వాన్ని, పరాసక్తులైన పత్నుల్ని, దురాచారాసక్తులైన పుత్రుల్ని చూడకుండానే పోయారు. వారు ఏ లోకంలో ఉన్నా ఈ లోకంలోని మనకంటే సుఖంగానే ఉండి ఉంటారు అని వృద్ధులంతా తమలో తాము, తమతో తాము సంభాషించుకుంటారు. కొడుకు చెడిపోతే తల్లిదండ్రులకు దానికి మించిన నరకయాతన లేదు. అలాగే దురాచారిణి అయిన స్త్రీకి ప్రేమ ఉండదు కాబట్టి ఆ కుటుంబంలో ఒక్కరికి సుఖం ఉండదు. దుర్జనుడైన మిత్రుని ఎలాగూ నమ్మలేం కదా, నమ్మకం లేని చోట సుఖం ఎలా ఉంటుంది? ఇక రాజ్యంలో దుష్టులంతా కలిసి దుష్ట శాసనాలనే ప్రజలపై రుద్దుతూ సుఖపడతారు. కాబట్టి ప్రభుత్వం చేత ప్రేమించబడుతున్న ఏ 25% మందో సుఖపడతారు. వారే ఈ శాసనకర్తలను నిలబెడతారు కూడా. మిగతా వారు ఈ దేశంలో పుట్టించినందుకు దేవుణ్ణి తిట్టుకుంటూ ఎలాగో బతికేస్తారు. ఎక్కువ మంది ఇతరులపై ఆధారపడి బతుకుతారు. పరాన్నభుక్కు ఇంద్రుడైనా సరే వాని ఐశ్వర్యం చేజారిపోతుంది. పరాన్నంచ పరస్వంచ పరశయ్యాహ పరస్త్రియః పరవేశ్మని వాసశ్చ శక్రాదపి హరే శ్రియం. ఒక కుండలోని నీటిని ఇంకొక కుండలోని నీటితో కలిపినట్లు అంటురోగం కన్నను వేగంగా పాపం ఒకరి నుండి ఒకరికి అంటుకుంటుంది. పాపితో నిత్యం మాట్లాడుతూ, శరీరాన్ని తగులుతూ, కలిసి తిరుగుతూ, తోడుగా భోంచేస్తూ, ఒకే ఆసనంపై శయ్యపై మెలుగుతూ, ఒకే చోటికి వస్తూ పోతూ మంచివారైనా ఎందరైనా సహజీవనం చేయవలసి వస్తే ఆ పాపాత్ముడు మంచివాడు కాడు. కానీ ఈ పుణ్యాత్ములంతా పూర్తిగా చెడిపోయి దురాత్ములైపోతారు. ఈ రకమైన సహజీవనం కలియుగంలో తప్పనిసరి. స్త్రియో నశ్యంతి రూపేణ తపః క్రోధేన నశ్యతి గావో దూర ప్రచారేణ శూద్రాన్నేన ద్విజోత్తమః. అందం వల్ల ఆడది చెడగా, క్రోధం వల్ల తపస్సు తగలడిపోతుంది. దూర ప్రయాణం వల్ల గోవులు దూరం కాగా, శూద్రాన్నం వల్ల ఎంతటి ద్విజోత్తములైనా దిగజారిపోతారు. పిల్లల శిష్యుల పట్ల బాధ్యతకు బదులుగా అతిగారాభం, స్వార్థం చోటు చేసుకోవడం వల్ల కలియుగంలో తల్లిదండ్రుల గురువుల ప్రవర్తన కారణంగా యువతరానికి సరైన దిశానిర్దేశం లేకపోతుంది. వృద్ధాప్యంలో మానవులకి నడక ఎక్కువవుతుంది. స్త్రీకి సంభోగం లుప్తమవుతుంది. పర్వతాలకు నీటి దెబ్బ తగులుతుంది. బట్టలు ఎక్కువ కాలం ఎండలో ఉండడం వల్ల చివికిపోతాయి. నీచుడైన వ్యక్తి ఇతరులతో గొడవ పడ్డానికే ప్రయత్నిస్తాడు. మధ్యముడు ఎక్కువగా సంధి కోసం ప్రయత్నిస్తాడు. ఉత్తముడు గొడవ పడడు, గౌరవాన్ని ఇచ్చిపుచ్చుకుంటాడు. మహాపురుషులకు మానమే ధనం కదా. సన్మానమే ఉంటే ఇక ధనం ఎందుకు? మానము దర్పము నశించిన వానికి ఎంత ధనం ఉండి ఏమి లాభం? వాడు జీవించటం మాత్రం దేనికి? మాన స్వాభిమాన యుగలము లేక ధన ఆయుర్యుగల ఉండి లేనట్టే కదా. నీచ ప్రకృతి కలవాడు ధనాన్నే కోరుకుంటాడు. మధ్యముడు ధనమానాలు రెండూ కావాలంటాడు. ఉత్తముడు గౌరవాన్ని మాత్రమే అభిలషిస్తాడు. అధమాధనమిచ్చంతి ధనమానౌ హి మధ్యమాః ఉత్తమ మానమిచ్చంతి మానోహి మహతాం ధనం. అడవిలోని సింహానికి ఎంత ఆకలేసినా ఇతర జంతువులచే చంపబడిన జంతువు లేక నరమాంసాన్ని తినదు. ఉత్తమ వర్ణుడైన వ్యక్తి ధనహీనుడైపోయినా నీచకర్మను చేపట్టడు. వనంలో సింహాన్ని అభిషేకించకపోయినా అది మృగరాజే. సమాజంలో ఉత్తమునికి గౌరవ మర్యాదలు అలాగే లభిస్తాయి. నాభిషేకో న సంస్కారః సింహస్య క్రియతే వనే నిత్యమూర్జిత సత్వస్య స్వయమేవ మృగేంద్రత. బద్ధకస్తుడైన వర్తకుడు, అహంకారి అయిన సేవకుడు, కటువుగా మాట్లాడే వేశ్య తమ వృత్తుల్లో రాణించలేరు. దరిద్రుడై ఉండి దాత కావాలనే కోరిక, ధనికుడై ఉండి పీనాసితనం, అతిగారాభం చేసి కొడుకును చెడగొట్టుకోవడం, మంచివాడై ఉండి దుష్టులను సేవించడం, ఇతరులకి కీడు చేస్తూ చనిపోవడం మనిషిని దుశ్చరిత్రను చేసే పంచలక్షణాలు. దాత దరిద్ర కృపణోర్ధయుక్త పుత్రో విధేయ కుజనస్య సేవ పరాపకారేషు నరస్య మృత్యుః ప్రజాయతే దుశ్చరితాని సంచ కాంతా వియోగః స్వజనాపమానం రుణస్య శేషః కుజనస్య సేవ దారిద్ర్య భావాద్విముఖాశ్చ మిత్రా వినాగ్నినా పంచదహంతి తీవ్రాః. అలాగే అగ్ని అవసరం లేకుండానే మనిషిని తీవ్రంగా దహించి పడవేసేవి ఐదుంటాయి. అవి పత్ని వియోగం, స్వజనులే చేసే అవమానం, మిగిలిపోయిన రుణం, దుర్జనులను సేవించవలసి రావడం, ధనహీనత వల్ల మిత్రులు పెడమోగమైపోవడం. మనిషికి అనేక సహస్ర చింతలుంటాయి, కానీ వాటిలో నాలుగు మాత్రం తీక్ష్ణమైన కత్తివాదర్లాగా మనసును కోస్తాయి. అవి నీచుడిచే అవమానించబడడం, ఆలి ఆకలి, అనురాగం లేని ఆలు, ముఖ్యమైన ప్రాణాధార కార్యాలకు కలిగే అవరోధాలు, అనుకూలురైన కొడుకులు, ధనాన్ని సమకూర్చి పెడుతున్న విద్య, ఆరోగ్యం చెడని శరీరం, సత్సంగిని మనోనుకూలావశవర్తిని అయిన భార్య, ఈ పంచభాగ్యాలు పురుషుని దుఃఖాలన్నింటినీ దూరం చేస్తాయి. లేడి, ఏనుగు, కీటకం, తుమ్మెద, చేప ఈ ఐదు క్రమంగా శబ్ద, స్పర్శ, రూప, గంధ, రసాలను ప్రమాదకర స్థాయిలో ఇష్టపడి సేవించి పీకల మీదకి తెచ్చుకుంటాయి. ఈ సంగతి తెలుసు కూడా ఈ ఐదింటిని ఇంద్రియ నిగ్రహం లేకుండా సేవించి సర్వజ్ఞుడిని చెప్పుకునే మనిషి కూడా నష్టపోతాడు. కురంగ మాతంగ పతంగ భృంగ మీనా హతాహ పంచభిరేవ పంచ ఏకః ప్రమాది స కథం న ఘాత్యో యహ సేవతే పంచభిరేవ పంచ. బృహస్పతితో సమానంగా చదువుకున్న బ్రాహ్మణులైనా ఈ ఐదు పనులు చెయ్యకూడదు. అవి ఏవంటే ధైర్యాన్ని కోల్పోవడం, కటువుగా ధుమధుమలాడుతూ ఉండడం, గమ్యం లేకుండా జీవించడం, మలిన వస్త్రాలే ధరించడం, అనాహుతంగా అంటే ఎవరూ పిలవకపోయినా సంబరాలకు పెళ్లిళ్లకు పోవడం. ఈ పనుల్లో ఒక్కటి చేసినా బ్రాహ్మణుడికి పూజించేవారు, గౌరవించేవారు మిగలరు. ఆయువు, కర్మ, ధనం, విద్య, మృత్యువు ఈ పంచాంశాలు మనం పుట్టినప్పుడే నిశ్చితమైపోతాయి. మనం చేయవలసిందల్లా వాటిని మెరుగుపరుచుకుని జీవించడమే. భగవంతుని దయ ఉంటే మృత్యువు అనాయాసం కావచ్చు, ఆయువు ఆరోగ్యమయం కావచ్చు. ఆయు కర్మ చ విత్తం చ విద్యా నిధనమేవ చ పంచైతాని వివిచ్యంతే జాయమానస్య దేహినః. మబ్బు నీడ, దుష్టుని ప్రేమ, పరనారీ తోడు, యవ్వనం, ధనం ఈ ఐదు అస్థిరాలు. మనిషికి సంబంధించినవన్నీ ధర్మకీర్తులు తప్ప అస్థిరాలే. అభ్రఛాయాఖలే ప్రీతి పరనారీషు సంగతి పంచైతే హ్యాస్థిరాభావా యవ్వనాని ధనాని చ అస్థిరం జీవితం లోకే అస్థిరం ధన యవ్వనం అస్థిరం పుత్రదారాజ్యం ధర్మః కీర్తిరస్య స్థిరం. నూరేళ్ల జీవితం గొప్పనుకుంటాం కానీ ఈ నూరేళ్లు దేనికి చాలదు. ఇందులో సగభాగం నిద్రలోనే గడిచిపోతుంది. మిగిలిన దానిలో సగభాగం వ్యాధి, దుఃఖం, వృద్ధాప్యంల చేతి తినివేయబడుతుంది. ఇక మిగిలిన దానిలో బాల్యం, ఇష్టజన వియోగ దుఃఖం లాంటివన్నీ ఉంటాయి. ఇక జీవిక అనగా కొలువు. తిండి కోసం పనిచేసే సమయం, దానిలోని సాధక బాధకాలు ఆ మిగతా సమయాన్ని మింగివేస్తాయి. కాబట్టి మనకి ఉన్న సమయంలోనే ధర్మాన్ని, దైవకర్మలని ఆచరించాలి. అంతేకాని దానికి చాలా వేళ ఉందిలే అనుకోకూడదు అని ఊరుకోకూడదు. సర్పం వాయువును మింగేస్తున్నట్టు మృత్యువు ప్రతీక్షణం ఆయువుని తినేస్తుంది. అందుకే మనం వయసు పెరుగుతోందని సరదా పడిపోకుండా ఆయువు తరుగుతోందని జాగ్రత్త పడాలి. యవ్వన వేళలోనే ఆధ్యాత్మికత వైపు మళ్ళాలి. మనిషికి పశువుకి గల ముఖ్యమైన తేడా ఏమిటంటే నడుస్తున్న, ఆగి ఉన్న, మేలుకొని ఉన్న, నిద్రలో అయినా లోకహితాన్ని గురించి ఆలోచించడం మనిషి ధర్మం. ఆ ప్రసక్తే లేనిది పశుధర్మం. తన తిండి తాను తింటూ తన కోసం, తన పరిధిలోని జనాల కోసం మాత్రమే ఆలోచిస్తూ బతికేవాడికి పశువుకి పెద్ద తేడా ఉండదు. పశువు కూడా పిల్లలకి పాలిస్తుంది కదా. గచ్చతస్తిష్టతో వాపి జాగ్రత్త స్వపతో నచేత్ సర్వసత్వ హితార్థాయ పశోరివ విచేష్టితం.
హితమేదో కానిదేదో తెలియకుండానే గొప్పవాడైపోయి వేద పురాణ శాస్త్ర చర్చల వేళల్లో తర్క వితర్కాలకు రెచ్చిపోయి చేసేస్తూ తన కడుపు నిండగానే తనివి తీరిపోయిందనుకునే వాడికి పశువుకి ఏమి తేడా ఉంది? వీడు వాగుతాడు, అది వాగలేదు. వీనిలో ఏ వైశిష్ట్యం ఉందని వీని పశువు కంటే భిన్నుడనుకోవాలి? పరాక్రమం, విద్య, అర్ధలాభాలతో పాటు తపస్సు, దానబుద్ధి కూడా కలవాడై ప్రపంచంలో కీర్తి సంపాదించని వాడు ఆ మనిషికి అతని మాత విసర్జించే మలానికి సమాన ప్రయోజనమే ఉంటుంది. విజ్ఞానం, పరాక్రమం, యశం, అక్షున్న సమ్మానయుక్తమగు జీవితాన్ని ఎవడైతే ఒక ఏడాది పాటైనా గడపగలవాడో వాడే మనిషిగా బతికినట్టు విజ్ఞులు గుర్తిస్తారు. వానిది భాగ్య వైభవం, వానిది అవ్యంద జీవనం కదా అని కవులు కీర్తిస్తారు. కాకి వలె బతికి ఏమి లాభం? హంస వలె గాని సింహం వలె గాని జీవించాలి. కాకి పెంటను తిని బతుకుతుంది, ఎన్నేళ్లైనా ఉంటుంది. ధర్మంగా ధనాన్ని సంపాదించి గురువులను, భృత్యులను ధనంతో కంటే ప్రేమతో కట్టిపడవేయగలిగిన వాడికే మానవ జీవితం అవుతుంది. మనిషికి ముందు తన పట్ల తనకి గౌరవభావం ఉండాలి, ఆత్మాభిమానం ఉండాలి, కానీ అహంకారం ఉండకూడదు. భూతదయ లేనివాడు, మిత్రులకు మంచి పనుల్లో పెద్ద మనసు చేసి సాయపడని వాడు ఎంత ధనవంతుడైనా సరే వాడు పోయిన నాడు ఊరి ప్రజలు మొన్న ఒక కాకి పోయింది, నేడు ఈయన పోయాడు, ఊరికి ఒరిగింది లేదు తరిగింది లేదు అనుకుంటే వాడి పుట్టుకలోనే అర్థం లేదు. యో వాత్మనీహ న గురౌ న చ భృత్యవర్గే దీనే దయాం న కురుతే న చ మిత్రకార్యే కిం తస్య జీవిత ఫలేన మనుష్యలోకే కాకోపి జీవిత చిరం చ బలించ భుంక్తే స్వాధీన వృత్తేః సాఫల్యం న పరాధీన వర్తిత ఏ పరాధీన కర్మానో జీవంతోపి చ తే మృతాః. స్వాతంత్రమే స్వర్గలోకం, పరాధీనులై జీవించేవారు మృతకల్పులు. ఈ సమాజంలో ఒక క్షణంలో పుట్టి మరొక క్షణానికే కనబడక మాయమైపోయే క్షణభంగురాలు చాలా ఉన్నాయి. వాటిని నమ్ముకోకూడదు. ఆకాశాన్ని కమ్ముకునే మబ్బు నీడ, గడ్డి మంట, నీచుడి సేవాభావం, దారిలో కనిపించే నీరు, వేశ్యలకు ప్రేమ, దుష్టుని మనసులో పుట్టే ప్రీతి, ఈ ఆరు క్షణభంగురాలు. మబ్బులో నీరు చూసి ముంత ఒలకపోసుకోరాదు. అలాగే మిగతా వాటిని నమ్మరాదు. అభ్రఛాయా తృణాదగ్నిర్నిచ సేవా పదోజలం వేశ్యారాగ ఖలే ప్రీతి షడయతే బుద్బుధోపమాహ. బాల్యం తీరిన తర్వాత నోరు పెట్టినా ఎవరూ పడరు. గౌరవం నోటిని బట్టి రాదు. బాలురకు మాత్రం రోదనమే బలం, నిర్బలులకు రాజే బలం, మూర్ఖునికి మౌనం బలం, దొంగకి అసత్యం బలం. మనిషి శాస్త్రజ్ఞానాన్ని సంపాదిస్తున్న కొద్దీ వాని బుద్ధి వికసిస్తుంది, మరింత జ్ఞానాన్ని సంపాదించాలనిపిస్తుంది. అలాగే మనిషి జగత్ కళ్యాణం వైపు మనసును మళ్లించగానే కొన్ని పనులు చెయ్యడం ద్వారా కీర్తి లభించి మనసు విశాలమై మరిన్ని మంచి పనులు చెయ్యాలనిపిస్తుంది. అందుకే మంచి పని చెయ్యాలనే ఆలోచన వచ్చిన ఉత్తర క్షణంలోనే దాన్ని అమల్లో పెట్టేయాలి. యథా యదా హి పురుషః శాస్త్రం సమధిగచ్చతి తథా తథాస్య మేధా స్యాద్విజ్ఞానాంచాస్య రోచతే. యథా యథా హి పురుషః కళ్యాణే కురుతే మతిం తథా తథా హి సర్వత్ర సృశ్యతే లోకసుప్రియః. లోభం ఎలాగో మంచిది కాదు. ఒక్కొక్కప్పుడు చిన్న పొరపాట్లు గట్టి నమ్మకం కూడా ప్రమాదిస్తాయి. కాబట్టి ఈ మూడింటి విషయంలో జాగ్రత్త అవసరం. భయం కూడా అలాంటిదే. ఏదైనా ఆపద వస్తుందేమో అని భయపడి జాగ్రత్తగా ఉండడం మంచిదే, కానీ ఆపద వచ్చేశాక మాత్రం భయాన్ని పూర్తిగా వదిలేసి ఆపదను ధైర్యంగా ఎదుర్కోవాలి. రుణశేషం, అగ్నిశేషం, వ్యాధిశేషం ఉంచిన కొద్దీ రుణాగ్ని వ్యాధులు పెరిగిపోతూనే ఉంటాయి. కాబట్టి వాటిని పూర్తిగా తుడిచిపెట్టాలి. రుణశేషం చాగ్నిశేషం వ్యాధిశేషం తథైవ చ పునః పునః ప్రవర్ధంతే తస్మాత్ శేషం న కారయేత్. మనతో కలిసి ఉండి మిత్రుని వలె నటిస్తూ మన పరోక్షంలో మన పనులన్నింటినీ తన స్వార్థం కోసం చెడగొట్టేవారిని అసలు విషయం తెలియగానే తన్ని తగలెయ్యాలి. మాయావి అయిన శత్రుని వలె. పరోక్షే కార్యహంతారం ప్రత్యక్షే ప్రియవాదినం వర్జయేత్ తాదృశం మిత్రం మాయామయ మరింతథా. సుందరమైన స్వచ్ఛమైన నీటిలో మాలిన్యాన్ని పోస్తే తాగడానికి పనికి రాకుండా పోతుంది. అలాగే దుష్టునితోడి సాంగత్యం వల్ల మంచివాడు చెడిపోతాడు. దుర్జనస్య హి సంగేన సుజనోపి వినశ్యతి ప్రసన్నమపి పానీయం కర్దమైః కలుషీకృతం. ధనాన్ని బ్రాహ్మణునికి దానం చేస్తేనే ఆ ధనం సద్వినియోగమైందనుకోవాలి. అంతేకాక సాధ్యమైనంతగా బ్రాహ్మణులను సర్వవిధాలా సన్మానించుకోవాలి. బ్రాహ్మణులు తినగా మిగిలిన దాన్ని తింటే ఉత్తమ భోజన కర్మ అనబడుతుంది. పాపం చేయనివాడే బుద్ధిమంతుడు, హితం చెప్పి చేయువాడే మిత్రుడు. దంభరహితంగా అనగా డాబు దప్పాలతో గొప్పలు చెప్పుకోకుండా ఆచరించే ధర్మమే వాస్తవిక ధర్మాచరణం. తద్భుజ్యతేయ ద్విజభుక్తశేషం స బుద్ధిమాన్ యోన కరోతి పాపం. తత్సౌహృదం యత్ క్రియతే పరోక్షే దంభైర్వినాయః క్రియతే స ధర్మః. ఓం శాంతి శాంతి శాంతి.